Hi, welcome back to more from Madhu vlogs. మీ అందరికీ Charminar గురించి తెలిసే ఉంటుంది. ఈ వీడియోలో మీకు తెలియని ఆసక్తికరమైన అద్భుతమైన విషయాలను ఈ వీడియో మీకు తెలియజేస్తుంది. తండ్రి వేసిన పునాదులపై అద్భుతమైన సుందరమైన ప్రపంచ స్థాయి నగరాన్ని నిర్మించిన ఆ రాజు ఎవరు? సౌందర్యానికే పెట్టింది పేరుగా నెలకొల్పిన ఆ నగరానికి తన ప్రేయసి పేరు పెట్టుకున్న రాజు ఎవరు? భాగమతి అనే బంజారా స్త్రీని ప్రేమించి పెళ్లాడిన తరువాత తాను కట్టిన నగరానికి భాగ్యనగరం అని పేరు పెట్టిన రాజు ఎవరు? ఆవిడ పేరు మీద కట్టిన ఆ నగరం పేరు ఏమిటి? ఇవన్నీ తెలుసుకుందాం. పదిహేను వందల తొంభై తొంభై ఒకటి మధ్యకాలంలో హైదరాబాద్కు భయంకరమైన కలరా వ్యాధి సోకడం వలన ప్రభు అల్లాకి మొక్కుకోగా ఆ వ్యాధి తగ్గిన తరువాత దానికి గుర్తుగా అద్భుతమైన సుందరమైన Charminarను నిర్మించారు. దీన్ని పదిహేను వందల యాభై రెండులో పూర్తి చేయడం జరిగింది. ఈ Charminarకు నాలుగు వైపులా రహదారులు, ఈ Charminarకు నాలుగు వైపులా రహదారులకు ఇరువైపులా కూడా పద్నాలుగు వేల దుకాణాలు, మదర్సాలు, మసీదులు కట్టించడం జరిగింది. చాలామంది Charminarకు ఈ పేరు ఎలా వచ్చింది, ఈ పేరు ఎలా పెట్టారు అనే సందేహం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. మినార్ అంటే స్తంభం. నాలుగు స్తంభాలు Charminar కట్టడం మీదుగా ఉంటాయి కనుక దీనికి Charminar అనే పేరు వచ్చిందని చెప్పి చరిత్రకారులు చెబుతూ ఉంటారు. అలాగే దీనికి ఈ పేరు పెట్టడంలో రకరకాల వాదనలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం Charminar దగ్గర ఉన్నాం. Charminar చుట్టుపక్కల ఎటు చూసినా కానీ చిన్న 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 దుకాణాలతో ఎప్పుడు కూడా చాలా రద్దీగా హడావిడిగా ఉంటూ ఉంటుంది. మనం Charminar దగ్గర అయితే ఉన్నాం. ఇప్పుడైతే కనుక మనం Charminar లోపలికైతే వెళ్దాం. క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. సో ఎంట్రీ దగ్గర టికెట్ తీసుకుని ఇక్కడ ఉన్నటువంటి క్యూ లైన్ ద్వారా అయితే కనుక మనం లోపలికి వెళ్ళాలి. ఒకసారి ఇక్కడ క్యూ లైన్ దగ్గర ఇండియన్స్కి ఎంత ప్రైస్, అలాగే ఫారినర్స్కి ఎంత ప్రైస్ అనేది చూద్దాం. మనం Charminar లోపలికి వెళ్ళాలంటే ఇండియన్స్ అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్, అదేవిధంగా ఫారినర్స్ అయితే కనుక Charminarని చూడాలంటే కనుక త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకోవాలి. సో ఇప్పుడైతే మనం Charminar లోపలికైతే ఎంటర్ అయిపోయాం. Charminar లోపలికి మార్నింగ్ నైన్కి విజిటర్స్ని అలౌ చేస్తారు. ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు కూడా విజిటర్స్ని అయితే Charminar చూడడానికి అయితే కనుక విజిటర్స్ని అలౌ చేస్తారు. సో ఈ Charminarలో ఒక కార్నర్లోనైతే మసీద్ ఉంటుంది. ఏదైతే మసీద్ ఉన్న పిల్లర్ ఉందో దానికి ఆపోజిట్లో బ్యాక్ సైడ్ అయితే కనుక భాగ్యలక్ష్మి టెంపుల్ ఉంటుంది. ఈ Charminar ముస్లిమ్స్కి ఎంత ప్రీతిపాత్రమో అదేవిధంగా హిందూస్కి కూడా అంతకంటే ఈ టెంపుల్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇదిగో చూడండి, మనకైతే టికెట్ వచ్చేసింది. టికెట్ కాస్ట్ అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇప్పుడైతే మనం Charminar పైకి అయితే వెళ్ళిపోదాం.
ఒక్కసారి ఇక్కడున్న కింద నుంచి అయితే కనుక పైన వ్యూ అయితే మీకు చూపిస్తాను. చుట్టూరు లోపల డిజైన్ అయితే మీకు కనిపిస్తుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాటర్ ఫౌంటైన్ అనమాట. ఇంతకుముందు అయితే వాటర్ ఫౌంటైన్ మంచిగానే పనిచేసేది, ప్రజెంట్ అయితే ఇదైతే వర్క్ చేయట్లేదు. లోపల ఉన్నటువంటి డిజైన్స్ అయితే కనుక మీకు ఈ త్రీ సిక్స్టీ డిగ్రీ వీడియో యాంగిల్లోనైతే నేను క్లియర్గానే చూపిస్తున్నాను అనుకుంటున్నాను. అలాగే రైట్ సైడ్ అయితే కనుక కొంచెం కన్స్ట్రక్షన్ వర్క్ అనేది అయితే జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ వాటర్ ఫౌంటైన్ ప్రక్క నుంచి అయితే కనుక మనం వెళ్తే ఇక్కడ ఉన్నటువంటి గేట్ దగ్గర మనం టికెట్ ఇచ్చేసి మనం అక్కడ ఉన్నటువంటి స్టెప్స్ గుండా అయితే మనం పైకి వెళ్ళిపోవాలి. సో ఇక్కడ టికెట్ని వాళ్ళు ఏం తీసుకోవట్లేదు, జస్ట్ స్కాన్ చేస్తారంతే. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి యాప్ ద్వారా స్కాన్ చేసుకుని మనల్ని అయితే పైకి పంపించేస్తారు. సో మనం అయితే పైకి వెళ్తున్నాం. పైకి వెళ్ళేటప్పుడు అయితే కనుక చూసుకోండి, స్టెప్స్ అయితే చాలా నేరోగా ఉంటాయి, చాలా చిన్నగా ఉంటాయి, చాలా ఇరుగ్గా ఉంటాయి. సో సెక్యూరిటీ అయితే ప్రతి చోట అయితే ఉంటారు Charminar లోపలైతే. ఈ విషయం అయితే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీకు నా బ్యాక్ సైడ్ ఉన్నటువంటి క్రౌడ్ని అయితే చూపించడానికి ట్రై చేస్తాను. బ్యాక్ సైడ్ అయితే క్రౌడ్ అలా ఉంది, వీకెండ్ కాదు బట్ అయితే క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది ఈ రోజు అయితే కనుక. ఇదంతా కూడా Charminarకి నాలుగు వైపులా ఉన్నటువంటి మార్కెట్ అనమాట. ఇప్పుడు నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్న ఈ స్ట్రైట్ వే ఏదైతే ఉందో అదంతా కూడా ఒక సైడ్ ఉన్నటువంటి మార్కెట్ అనమాట. రోడ్డుకి ఇరువైపులా కూడా చాలా దుకాణాలు అయితే ఉండడం మీరు గమనించవచ్చు. చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది దుకాణాల దగ్గర కింద అయితే కనుక. ఇక్కడ ఈ Charminar దగ్గర నుంచి చుట్టూ చూస్తే కనుక ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి హౌసెస్ అన్ని కూడా చాలా పురాతనమైన హౌసెస్ అయితే ఉంటాయి. ఇక్కడ ఇక్కడ బాగా ఫేమస్ అయిన ఒక మసీద్ కూడా ఉంది. నా బ్యాక్ సైడ్ మీరు చూడొచ్చు. ఇక్కడ మీకు రైట్ సైడ్ కనిపిస్తుంది వచ్చి మక్కా మసీద్ అనమాట. సో నేను దాంట్లోకి వెళ్ళడానికి కూడా ట్రై చేశా కానీ బట్ నా దగ్గర బ్యాగ్ ఉండడం వల్ల బ్యాగ్ వేసుకుని మసీదులోకి అలౌ లేదన్నారు. ఈవినింగ్ టైం సన్ డౌన్ అయ్యే టైంలోనైతే నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. సూర్యాస్తమయం టైంలో ఇక్కడ వ్యూస్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి, నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయని చెప్పొచ్చు. వ్యూస్ అయితే మీరు చాలా క్లియర్గా చూడొచ్చు. ఈవినింగ్ టైం Charminar దగ్గర అందాలైతే మరింత బాగుంటాయని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే సన్ రైజ్ వచ్చి Charminar దగ్గర చుట్టుపక్కల ఉన్నటువంటి బిల్డింగ్స్ మీద పడుతుంటే ఆ వచ్చేటటువంటి వ్యూస్ అయితే కనుక చాలా బాగుంటాయి. క్రౌడ్ అయితే మీరే చూడండి ఎంత ఎక్కువగా ఉన్నారో. కింద మీరు చూసే ప్రతిదీ కూడా ఒక్కొక్క చిన్న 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 షాప్ అనమాట. ప్రతిదీ కూడా చిన్న చిన్న షాపులు. అలాగే ఈ చుట్టుపక్కల బిల్డింగ్స్ అయితే మీరు గమనించవచ్చు. ఇవన్నీ కూడా పురాతన కాలం నాటి బిల్డింగ్స్ అనమాట. Charminar దగ్గర ఉన్నటువంటి పురాతనమైన మసీద్ లోపలికి వెళ్ళాలనుకునే వాళ్ళు ఎవరైనా కానీ బ్యాగ్స్ కానీ అలాంటివి అయితే క్యారీ చేయొద్దు. నేను సింగిల్గా వచ్చాను, నాతో పాటు వేరే ఫ్రెండ్ అయితే వచ్చి ఉంటే కనుక వాడికి ఇచ్చేసి నాకు లోపలికి వెళ్ళడానికి అయితే అయ్యేది. సో ఇప్పుడైతే నేను మీకు Charminar లోపల ఉన్నటువంటి వ్యూస్ అయితే చూపిస్తాను. కింద మనం ఆ వే నుంచి అయితే అలా రావడం జరిగింది. సో అలా వచ్చి మనం స్టెప్స్ ద్వారా పైకి అయితే వచ్చాము. సో లోపలైతే చూడండి, ఇది ఇంకా ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు అనేది అయితే చూడొచ్చు. మనం స్ట్రైట్గా ఆ వే ద్వారా అక్కడ మీరు కనిపిస్తున్న క్యూ లైన్ ద్వారా ఎలా అయితే మనుషులు వస్తున్నారో అలా వచ్చి అక్కడ మనం టికెట్ తీసుకుని అక్కడ నుంచి మళ్ళీ రైట్ సైడ్ ఉన్నటువంటి అక్కడ గేట్ ద్వారా మనం పైకి అయితే అలా పైకి అయితే వచ్చేసాం అనమాట. ఆ లోపల ఉన్నటువంటి స్టెప్స్ ద్వారా మనం పైకి వచ్చాము.
ఇక్కడ ఎటు చూసినా కానీ ప్రతి ఒక్కరు కూడా ఫొటోస్ తీసుకోవడం, సెల్ఫీస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం, రీల్స్ తీసుకోవడం, ఇంక ఇదే పనిగా ఉంది. ఎటు చూసినా ఫొటోస్ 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 ఇదే జరుగుతుంది ఏ కార్నర్లో చూసినా Charminar లోపలైతే కనుక. ఇప్పుడైతే ఇంకా మనం కిందకైతే వెళ్ళిపోదాం. అలాగే ఇప్పుడు నా లెఫ్ట్ సైడ్ అయితే మీరు చూడొచ్చు, కొంచెం ఇక్కడ Charminarకి అయితే కనుక నా లెఫ్ట్ సైడ్ అయితే కొంచెం మరమ్మతులు అయితే జరుగుతున్నాయి. సో ఇంకా మనమైతే కనుక కిందకైతే వెళ్ళిపోదాం. అలాగే నేను ఈ వీడియోలో ఇప్పుడు మీకు ఈ Charminar పైనుంచి మనం కిందకి ఎలా దిగాలి, ఆ వే ఎలా ఉంటుందని అయితే కనుక ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. వే అయితే కనుక చాలా ఇరుగ్గా ఉంటుంది. ఒకసారి కిందకి నుంచి పైకి కానీ పైనుంచి కిందకి కానీ ఒకరు మాత్రమే దిగగలరు. ఎదురు బెదురు వస్తే కనుక పక్కకు తప్పుకోవడానికి మధ్యలో మధ్యలో ఒకటి రెండు సైడ్ అవడానికి అయితే ప్లేసెస్ అయితే ఉంటాయి అన్నమాట. సో స్టెప్స్ దిగేటప్పుడు అయితే కనుక కొంచెం చూసుకుని దిగడానికి అయితే ట్రై చేయండి. Charminar లోపల ఉన్నటువంటి ఆర్కిటెక్చర్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. లోపలికి వచ్చినప్పుడు అయితే కనుక ఖచ్చితంగా ఈ పురాతన ఈ భవనంలో ఉన్నటువంటి పురాతన ఆర్కిటెక్చర్ని, ఇక్కడ ఉన్నటువంటి శిల్పకళా వైభవాన్ని అయితే కనుక ప్రతి ఇంచ్ అయితే కొంచెం టైం ఎక్కువైనా పర్వాలేదు, చాలా క్లియర్గా చూడడానికి అయితే ట్రై చేయండి. సో ఇప్పుడైతే మనం కిందకు వచ్చేసాం ఆల్మోస్ట్. సో ఇది అవుట్ గేట్ అనమాట. వీడియో స్టార్టింగ్లో మీకు చెప్పాను, ఒక బంజారా స్త్రీని చేసుకున్న రాజు ఎవరు, ఒక బంజారా స్త్రీ పేరు మీదుగా నగరాన్ని నిర్మించిన రాజు ఎవరని చెప్పి నేను వీడియో స్టార్టింగ్లో అయితే చెప్పాను. బహ్మానీ రాజ్యం పతనమవుతున్న కాలంలో పదిహేను వందల పద్దెనిమిదిలో మహమ్మద్ quli qutub Shah గోల్కొండను రాజధానిగా చేసుకుని పట్టాభిషిక్తుడయ్యాడు. తరువాత ఇబ్రహీం కుతుబ్ షా కాలంలో గోల్కొండ జనాభా విపరీతంగా పెరిగిపోయింది. కనీస నీటి సదుపాయం లేకపోవడం వల్ల అంటువ్యాధులు అలముకున్నాయి. పట్టణాన్ని విస్తృతపరచడానికి మూసీ నదిపై పురాణా పూలను కట్టాడు. అలా కొత్త పట్టణ నిర్మాణం జరిగింది. ఆ తరువాత ఇబ్రహీం కుతుబ్ షా మరణానంతరం వచ్చినటువంటి అతని కుమారుడు quli qutub Shah తండ్రి వేసిన పునాదులపై మూసీ నది ఒడ్డున అద్భుతమైన సుందరమైన నగరాన్ని నిర్మించాడు. ఆ నూతన నగరమే భాగ్యనగర్గా, హైదరాబాద్గా ప్రపంచ ప్రఖ్యాతి చెందింది, పేరుగాంచింది. quli qutub Shah బంజారా స్త్రీ అయినటువంటి భాగుమతి అనే బంజారా స్త్రీని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఈ విషయం అందరికీ తెలిసిందే. కానీ తాను కట్టించిన ఈ నూతన నగరానికి తన ప్రేయసి పేరైనటువంటి భాగుమతి పేరు మీద భాగ్యనగరంగా పేరు పెట్టాడు. ఆ తర్వాతి కాలంలో భాగుమతి ఇస్లాం మతం స్వీకరించింది. భాగుమతి ఇస్లాం మతం స్వీకరించిన తర్వాత తన పేరుని హైదర్ మహల్గా పేరు మార్చుకుంది. కాలక్రమేణా హైదర్ మహల్ కాస్త హైదరాబాద్గా రూపాంతరం చెందింది. హిస్టరీ గురించి చాలా చోట్ల మనం వినే ఉంటాం, కానీ కొన్ని మూవీస్లో, సాంగ్స్లో కూడా ఈ హైదరాబాద్ గురించి, Charminar గురించి కూడా ప్రస్తావన వచ్చింది. ఆ విషయాన్ని మీకు చిన్నగా నేనైతే మీకు గుర్తు చేయాలని అయితే అనుకుంటున్నా. మీరు గుర్తుండే ఉంటుంది, జానీ మూవీలో ఒక సాంగ్ ఉంటుంది, quli qutub Shahi ప్రేమ ప్రేయసికి చిహ్నంగా భాగమతి పేర భాగ్యనగరము నిర్మించెనుగా అని.
మీలో ఎంతమందికి ఈ సాంగ్ గుర్తుందో నాకైతే తెలియదు, బట్ నాకైతే కనుక ఈ సాంగ్ బాగానే గుర్తుకొచ్చింది ఈ వీడియో చేసే టైంలో అయితే కనుక. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఈ చుట్టుపక్కల ఉన్న దుకాణాలన్నీ అయితే చాలా హడావిడిగా చాలా రద్దీగా ఉన్నాయి. ఇప్పుడు టైం అయితే ఫైవ్ ఫైవ్ థర్టీ సిక్స్ అయితే అవుతుంది. సో క్రౌడ్ అయితే ఇంకా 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 పెరుగుతుంది. సో ఈసారి Charminar చూసేటప్పుడు నేను చెప్పిన విషయాలు మీకైతే కొంచెం అయినా గుర్తుకొస్తాయని అయితే నేను ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేయడం, మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ నుంచి వచ్చేటటువంటి లేటెస్ట్ అప్డేట్స్, లేటెస్ట్ నోటిఫికేషన్స్ కోసం ప్రక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా ఫేస్బుక్ పేజ్ లింక్, అలాగే నా ఇన్స్టాగ్రామ్ ఐడి లింక్ కూడా నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. Thank you, thanks for watching. Next video బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.